కలిపితే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం పాకిస్తాన్ లో తలలు తెలి ట్రైన్ లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం గార్సే గాంధీని చెప్పింది కావచ్చు ఒక్కడిని అంటాడు గాంధీ కానీ పాకిస్తాన్ నుంచి మన తలలు ఎన్ని వచ్చాయో తెలుసా ఎన్ని మందాలు వచ్చాయో తెలుసా ట్రైన్ లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చెప్పబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చెప్పబడుతున్న వాళ్ళు హిందువులే తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్న ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు ఎవడో అఘోరి వేసుకొని పోతే వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు పశ్చిమ బెంగాల్లో హిందువులు కూచ కోతకు వస్తున్నారు మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్ లో వాట్సాప్ లో కొలు తెలుగు ఛానల్స్ మాత్రం చూపెట్టారు అవునా కాదా ఇకనైనా మన అందరం ఏకమైన ఉండాలి ఎందుకంటే బెంగాల్ ఇప్పుడు కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విచ్చరించిపోతుంది మనకు రిలీవేషన్ ప్రధానం కాదు అన్న బేట మన సాంప్రదాయం ప్రధానం మన ఆచారం ప్రధానం మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం అఖండ భారతాన్ని నిర్మించుకుందాం సమర్థమైన నాయకుల్ని ఎన్నుకుందాం దయచేసి ఎందుకంటే మన శక్తి కోసం మన భూభాగం కోసం పాపని తల్లి కొడుకు తండ్రిని కొడుకుని చంపేశారు ఎంత దారుణం వాళ్ళకి వర్క్ బోర్డు అంటే తెలియదు నిజంగా చెప్పాలంటే సవరణ మాత్రమే చేశారు ఏ దేశంలో వర్క్ బోర్డు లేదు కన్నా ఒక భారతదేశంలో అండగడతారు చట్టాలు చూసుకొని ఎప్పుడు తయారయ్యా మన కోసం ప్రార్థనా చట్టాలు కూడా అన్ని కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది ఇకనైనా దయచేసి భగవత్ బంధువులారా హిందూ బంధువులారా ఏకం గండి అఖండ భారతాన్ని నిర్మించుకుందాం అందరం ఏకమై ఉద్యమిద్దా హిందువులకేమైనాయితే మనందరం బయటకు వద్దాం ఏమీ చేయనక్కర్లే హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు దయచేసి బయటికి వస్తే రాజచోటు చూశారు వీరభద్ర స్వామి మీద గాలి వేశారు మీ అందరూ తెలిసంది మనము ఏ ఏ యాత్ర మీద రావడా ఇక్కడైనా మారండి దయచే శక్తి కోసం మన భూభాగం కోసం మన సాంప్రదాయం కోసం మన పెద్దల కోసం ఎంతో తాగబలంతో ఇలా ఉన్నా ఇక్కడైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను ఎవరో ప్రార్థన చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ వేశారు అవునా కాదా హిందువులు మూచగొదు వస్తుంటే ఒక్క తెలుగు ఛానల్ కూడా మన గురించి ఖండించదు ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు అవునా కదా ఓవర్సీ ఏమన్నాడు పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇస్రాయల్ దాడుల్లో ఇక్కడ మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో బంగ్లాదేశ్ లో ఎందుకు చనిపోతున్నారు కదా మనము ఐక్యంగా ఉన్నంత సేపే మనకు బలం మనందరం మెజార్టీగా ఉన్నంత సేపే బలం మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు బలం ఎక్కడో లేదు బిడ్డ మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు అందరూ వేగమైతే బలంగా ఉంటాం రాజు ఎంత గట్టిగా ఉంటుందో అన్ని ఉన్నప్పుడు అలా ఉండాలి రామనామ జమం చేసుకుంటూ రాముడు అభిమంతులు శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను మీరు పది మందిని నెల చేయండి మీరు పది మందిని దేచేసి షాపులు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో శక్తి ఉన్నది అమ్మాయి ఉంటుంది నీ పుట్టిన అమ్మాయి ఉంటుంది మీ చెల్లెలు ఉంటుంది మీ తోగుట్టు ఉంటుంది మీ ఇళ్ళలు ఉంటుంది వాళ్ళే శక్తి వాళ్ళకి నిమ్మకాయ మంచి వస్తువు రూపం పెట్టి నీ షాపు గట్టించుకుంటే నీ వ్యాపారం దదీప్యమానంగా ఉంటుంది నీ ధర్మాన్ని కాని చేసే వాడి దగ్గర నువ్వు పట్టించుకుంటే నీ ధర్మం ఉండదు నీ ఉండదు నీ సంపద ఉండదు నీ శక్తి కూడా ఉండదు దయచేసి ఇదైనా అందరం ఏకమని ఉందాం అసంత భారతాన్ని నిర్మించుకుందాం మతాకి సనాతన ధర్మకి धर्म की भारत माता की सनातन धर्म की सीता रामचंद्र भगवान की सीतामा जी की पवन सुत हनुमान की